రైట్ పో. ఇక్కడ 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 ఇస్తున్నాను. ఇటే ఉండండి మేడం. జాగ్రత్త. అడు రేయ్ నువ్వు రా. ఓకే మేడం. అవునా దత్తన్, ఓకేనా?
నిన్న ఇక్కడ tribal welfare boys school cum కాలేజ్లో ఒక సస్పీషియస్ స్నేక్ బైట్ ఇన్సిడెంట్ అని, ఒక బాబుని పాము కరిచింది అని ఒక డౌట్ మీద హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మాకు కూడా డిఎల్ఎస్ఏకి వచ్చింది. సో ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో గమనించడానికని ఇవాళ ఇక్కడికి విజిట్ చేశాము, మొత్తం ఇన్స్పెక్షన్ చేశాము. ఇక్కడ పిల్లలకి డైనింగ్ ప్లేస్ బాగాలేదు, అట్లాగే కిచెన్ ఏరియా కూడా చాలా అన్హైజీనిక్గా ఉంది. స్కూల్ ప్రిన్సిపల్ గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నారంట, ఆయన కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము సుమోటో పిఎల్సీగా తీసుకుంటున్నాము. డిఎల్ఎస్ని ప్రీ లిటిగేషన్ కేసు కింద తీసుకొని ఇక్కడ వీళ్ళ డైనింగ్ ఏరియా కానీ డార్మిటరీ కానీ ప్రాపర్ అకామిడేషన్ లేదు, స్ట్రెంత్ కంటే చాలా తక్కువ స్పేస్ ఉంది. అట్లాగే స్కూల్ కూడా డైలాపిడేటెడ్ కండిషన్లో ఉంది. దాని రిపేర్స్ గురించి కూడా ఒకసారి మేము లెటర్స్ అడ్రస్ చేస్తాం కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి. అట్లాగే ప్రిన్సిపల్ గారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ తరపున వాళ్ళు కూడా నెక్స్ట్ ఈ స్కూల్ ఎట్లా రిపేర్స్ ఎట్లా చేయించుకోవాలి, లేకపోతే ఆల్టర్నేటివ్ ఏంటి అనేది ఆయన కూడా చూస్తున్నారు. పక్కన ఒక బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ కూడా ఖాళీగా ఉంది అని తెలిసింది. సో ఒకవేళ గవర్నమెంట్ అథారిటీస్ ఏమైనా టెంపరరీ అకామిడేషన్ ఆ బిల్డింగ్ ఇస్తారేమో ఒకసారి చూస్తాము. చూసి దీనికి ఒక సొల్యూషన్ ఎతకడానికి అయితే మేము ట్రై చేస్తాం డెఫినెట్. Thank you.
మేము స్కూల్కి అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ చాలా బెడ్స్ రిపేర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అవన్నీ కూడా మొత్తం డార్మిటరీస్ కూడా చాలా అన్హైజీనిక్గా ఉన్నాయి. అది క్లీన్ చేయించాలి, ప్లస్ అవి రిపేర్స్ చేయాలి. అవన్నిటికీ స్కూల్ పరిధిలోనే వస్తుంది కాబట్టి ప్రిన్సిపల్ గారు మేము ఒక 15 డేస్లో వచ్చి చూస్తాము. అప్పటికల్లా అవి చేస్తారని ఆశిస్తున్నాము. లేకపోతే ఏం యాక్షన్ తీసుకోవాలో డెఫినెట్గా అది మేము తీసుకోవడం జరుగుతుంది.
మేడం, ఇంకోటి, విచారణలో బాబు కండిషన్ ఎలా ఉందని చెప్పారు?
బాబుతో ఇప్పుడే ప్రిన్సిపల్ గారు మాట్లాడారు మా ముందే. అబ్బాయి ఆరోగ్యం అయితే నిలకడగానే ఉంది. బట్ ఇంకా గాంధీ హాస్పిటల్లో ఇంకొక 2 డేస్ అబ్బాయిని అబ్జర్వేషన్లో పెడతారంట. మనకు ఒక 2 డేస్ తర్వాత అబ్బాయి హెల్త్ కండిషన్ తెలుస్తుంది. ఇప్పటికైతే బాబు అయితే బాగా.